రాష్ట్రంలో అరాచక వైసిపి ప్రభుత్వానికి చరమగీతం పాడడమే ఏకైక లక్ష్యంగా ఏర్పడ్డ తెలుగుదేశం జనసేన పార్టీల కలయికలో ఏర్పడిన పొత్తును స్వాగతించి కాకినాడ రూరల్ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీకి తమ సంపూర్ణ సహకారం అందిస్తామని కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి తెలిపారు. గురువారం ఆయన నివాసంలో జనసేన పార్టీ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తెలుగుదేశం ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ గ్రామ సర్పంచ్గా, జిల్లా పరిషత్ సభ్యులుగా, సంపర ఎమ్మెల్యేగా, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలుగా అనేక పదవులు అందించి ప్రజలకు అనేక రూపాల్లో సేవలు అందించే విధంగా తెలుగుదేశం పార్టీ తమకు అవకాశం కల్పించిందన్నారు. తాను ప్రాణం పోయే వరకు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతానని పిల్లి సత్యనారాయణమూర్తి మరోసారి స్పష్టం చేశారు. పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ సీటు జనసేన పార్టీకి కేటాయించడం జరిగిందని, ఈ నేపథ్యంలో తనకు తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించలేని పరిస్థితి ఉన్నందున తాను వేరే పార్టీకి మారుతున్నట్టు వస్తున్న వార్తల్లో వాస్తవాలు లేవని ఆయన పేర్కొన్నారు. తాను వేరే పార్టీకి మారుతున్నట్టు వస్తున్న వార్తల్లో వాస్తవాలు లేవని ఆయన పేర్కొన్నారు. తెలుగుదేశం జనసేన పార్టీ మిత్రధర్మాన్ని పాటించి జనసేన పార్టీకి స్వచ్ఛంగా సంపూర్ణంగా తమ మద్దతు సహకారం అందిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీలకు చెందిన కాకినాడ రూరల్, కరప మండలం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకుని ఎటువంటి పరిస్థితుల్లోనన్నా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి మద్దతు నానాజీ గారి పార్టీకి జనసేనకి ఇవ్వాలన్నది మా ఒక ఉద్దేశం. చిన్న చిన్న అవాంతరాలు ఉండొచ్చు, ఎందుకంటే మీరు మళ్ళీ ప్రశ్న వేయకుండానే మేము చెప్పేస్తున్నాం. మీరు ప్రశ్న వేయక్కర్లేదు, మేము సమాధానం చెప్పక్కర్లేదు. మీరు వేసి ప్రశ్నలు కూడా మీరు పూర్తి స్థాయిలో చేస్తారా, మీరు కాన్ఫిడెన్స్గా చేస్తారా, ఇవన్నీ కూడా అవసరం ఉందా మాకు. ఒకటే, ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలో ఉంటాం, ప్రాణం పోయేటప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాతో వెళ్తానన్నా మీ మీడియా అనేక రకాల కథలు సృష్టించారు మా మీద. ఇదిగో మూడో తారీఖున వెళ్ళిపోతున్నారు, రెండో తారీఖున వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి? వైఎస్ఆర్ పార్టీ. దానివల్ల మా కార్యకర్తలు కూడా చిన్న చిన్న మనసు భేదాలు, మనసు అభిప్రాయ భేదాలు కూడా రావటం జరిగింది మాకు. ఇవన్నీ కూడా వద్దు, మేము ట్రాన్స్ప్లాంటేషన్గా ఉన్నాము. ఎక్కడో ఉల్లిపాయలు కోసుకొని ఒక మహిళని తీసుకొచ్చి రేపు మహిళా దినోత్సవం, రేపు అనౌన్స్ చేస్తాం మా సిస్టమ్ ఏంటనేది కూడా వచ్చి ఒక సామాన్య కుటుంబీకులో ఉన్నప్పుడు, ఒక సామాన్య కుటుంబంలో పుట్టినప్పుడు, ఒక సర్పంచ్గా ఒక గ్రామ పంచాయతీలో మేము ఉన్నప్పుడు ఒక ఉన్నతమైన పదవి ఇచ్చిన ఒక రాజకీయ పార్టీ నాయకుడిని, పార్టీని గౌరవించవలసిన బాధ్యత మా మీద ఉంది. అంతే తప్ప ఎంతోమంది నాయకులు ఎన్నో పార్టీలు మారచ్చు, ఎన్నో రకాల వాగ్దానాలు ఇవ్వచ్చు, ఎన్నో రకాల, నాకు అనేక రకాలైన ఒత్తిళ్ళు రావటం జరిగింది. రాత్రి పన్నెండు గంటల దాకా నాకు ఒత్తిడి ఉంది, ఇవి ఈ ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా రకరకాల.
నేను ఐదు సంవత్సరాలు శాసనసభ పరిధిలో సత్యబాబు గారి యొక్క సహాయ సహకారంతో, సలహాలతోటే నేను ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందులో శాసనసభకి వెళ్ళి అంటే వైఎస్ఆర్సీపీలలో ఎవరో శాసనసభలో అవి జరగట్లేదు. ఇప్పుడు అసలు శాసనసభ ఎక్కడ జరుగుతుంది? శాసనసభే లేదు. ఎప్పుడో వెళ్తారు జగన్ ఎప్పుడైనా ఇంటర్వ్యూ ఇస్తే కలిసి వస్తున్నారు, ఒక రోజు రెండు రోజులు శాసనసభ పెడతారు, పోతారు. ఇప్పుడు రేపు పొద్దున్న తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అట్లా ఉండదు కదా, శాసనసభ వ్యవహారం ఉంటుంది. దాని గురించి ఏదైనా సలహాలు కావాలన్నా ఈ కాన్స్టిట్యున్సీ గురించి నాకు ఈయనకన్నా గొప్పగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఏదైనా ఏదైనా ఏదన్నా సరే ఆయన సలహా మేరకు ముందుకు వెళ్తాను. ఇంకా కార్యకర్తల విషయానికి వస్తారంటారా, జన సైనికులు వేరు, తెలుగు తమ్ముళ్ళు వేరు అని నేను ఎక్కువసానని నేను అనుకోను. ఒక మెట్టు మిమ్మల్ని పైనే పెడతా, ఎందుకంటే ఒక మెట్టు మీరు పైన ఆల్రెడీ ఉన్నారు. ఎందుకంటే మీ మీ సీనియారిటీ కానీ మీ అనుభవం కానీ మాకు చాలా అవసరం. రేపు గ్రామాల్లో అడుగు పెట్టాలన్నా, కదలాలన్నా, ముందుకు నడాలన్నా ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క నాయకుడు అవసరం ఎంత అవసరం అన్నది గత నాలుగైదు రోజులుగా ఇప్పుడు ఈయన మామూలుగా వెళ్ళి అందరినీ ప్రచారంలో తిరగమని చెప్పారు, మీరు తిరుగుతూ ఉన్నారు.